డిసీజులు రాకుండా అనేది మనం ఫస్ట్ నుంచి కూడా దీనికి వ్యాక్సినేషన్ షెడ్యూల్స్ ఉంటాయి. ఎలా అంటే మ్యారాక్స్ కంప్లైంట్ అని, కొరైజా అని, గంబోరా అని, ఎల్పీలు, హెచ్పీలు, ఈ యొక్క దగ్గర దగ్గర 15-16 రకాల వ్యాక్సినేషన్స్ ఉంటాయి. కరెక్ట్గా చెప్పాలంటే ఎవ్రీ వీక్ దీనికి షెడ్యూల్ ఉంటుంది. ప్రతి వారం వారం వ్యాక్సినేషన్ ఉంటుంది. అలాగే 9వ రోజు 10వ రోజు దీనికి ముక్కులు కటింగ్ అని ఉంటుంది. దీనికి డీబేకింగ్ అంటారు. అంటే జనరల్గా పక్కా కోళ్ళని పొడుచుకోకుండా ఫీడింగ్ అనేది కరెక్ట్గా తీసుకుంటానికి అనేది దానికి ముక్కులు కట్ చేస్తారు, డీబేకింగ్ అంటారు దాన్ని. అది చేసిన తర్వాత ఏమవుతుందంటే ఫీడింగ్ ఇంటేక్ బాగా తీసుకుంటుంది. నెక్స్ట్ పక్క కోడిని అనేది పొడవదు, అంటే షార్ప్నెస్ ఉంటుంది కదా, ఆ షార్ప్నెస్ ఉండదు అనమాట, దాన్ని కట్ చేస్తారు. అలా మనం దీనికి ఎవ్రీ వారం వారం కూడా దానికి వ్యాక్సినేషన్ షెడ్యూల్ ఉంటుంది. అలాగే సమ్మరు, వింటరు, వర్షాకాలం దీనికి కూడా సీజనల్ వైరస్ కూడా వైరస్లు వస్తూ ఉంటాయి, వ్యాక్సినేషన్స్ ఉంటుంది. దీన్ని మనం కంట్రోల్ చేసుకుంటాకేమో వేసవకాలం ఏమో షెడ్ల పైన ఏమో మనం గడ్డి లాంటిది గడ్డి వేసుకుని పైన స్ప్రింక్లర్స్ రన్ చేసుకుంటుంటాం. సైడ్ ఏమో తార్పాలిన్లు కట్టుకుని గన్ని బ్యాగులు కట్టుకుని దానికి వాటరింగ్ చేసుకుంటుంటాం. లోన్ ఏమో ఆల్రెడీ ఫాగరింగ్ అంటారు, అది కూడా చేస్తాం. ప్లస్ ఇంకోటి ఏంటంటే కోళ్ళకి మెయిన్ ఫస్ట్గా ఏంటంటే మ్యారాక్స్ అని ఒక కంప్లైంట్ ఉంటుంది. అది డే వన్ చిక్లో నుంచి కూడా ప్రతి వాళ్ళు దాన్ని కేర్ తీసుకుంటారు. అది మ్యారాక్స్ కంప్లైంట్ అనేది ఇంతకుముందు మన దానికి వ్యాక్సినేషన్ ఉన్నది, దాని కాస్ట్ కూడా ఆల్రెడీ 2.5 నుంచి 3 రూపాయల దాకా తీసుకుంటారు ఒక్కొక్క బర్డ్కి వచ్చి. అది డే ఓల్డ్ని చేసేసుకుంటారు చాలామంది. డే ఓల్డ్ కానీ మ్యాక్సిమం థర్డ్ డే కానీ చేసేసుకుంటారు, చేసుకోవాల్సిందే. ఆ వ్యాక్సినేషన్ చేసుకుంటే మ్యాక్సిమం కంప్లైంట్ అనేది ఉండదు. నెక్స్ట్ తర్వాత గంబోరా కంప్లైంట్స్ ఉంటారు, Next HP complaints, LP complaints అని వస్తూ ఉంటాయి. ఇవి జనరల్గా ఎక్కువ ఎలాగంటే మనకి కొంగల ద్వారా వేరే వేరే యొక్క ఫారాల్లోంచి లేదా వేరే వేరే కంట్రీలోంచి మనకి వచ్చిన సీజనల్ అనమాట. అంటే శీతాకాలం ఎక్కువగా కొంచెం ఈ యొక్క వ్యాధిని పడటానికి అవకాశం ఉంటుంది. అవి కూడా మెయిన్ రావడానికి ఎలా అంటే అవి ఒక ఫారెన్ కాడ నుంచి ఇంకో ఫారెన్కి వేరే చోటకి అవి క్యారీ అవుతుంటాయి. ఆ యొక్క కాళ్ళ ద్వారా అంటుకునే మట్టి కానీ లెటర్ ద్వారా ఇంకో వేరే చోటకి ఫామ్ అవుతుంటాయి. కాబట్టి ఈ యొక్క ప్రికాషన్ తీసుకునే వాళ్ళు వ్యాక్సినేషన్ అనేది ఉంటుంది. వ్యాక్సినేషన్తో పాటు మన జాగ్రత్తగా కొంగలు రాకుండా కంపల్సరీ చుట్టూ దానికి కిందేమో మెషలు అవి పెట్టుకోవడం, లేదంటే నెట్లు కట్టుకోవడం, ఏదైనా కొంగలు రాకుండా మనం జాగ్రత్త తీసుకుని మనుషులు కూడా ప్రతి ఎవ్రీ ఫారంలోకి ఏ ఒక్కరిని కూడా బయట వాళ్ళని రానివ్వకుండా, ఈవెన్ గుడ్లు పట్టుకెళ్ళే లారీలు కానీ ఈ ఫీడింగ్ తీసుకొచ్చే బళ్ళు ఏదైనా సరే దానికి సెపరేట్గా స్ప్రేయింగ్ అని ఉంటుంది. ఫార్మాలిన్ అని ఫార్మాలైడ్ అని ఉంటారు. అది కంపల్సరీ మొత్తం వ్యాన్లకి వాటికి అయితేనేమో ఫార్మాలైడ్లు కొడతారు, మనుషులకి అయితేనేమో వేరే డిస్ఇన్ఫెక్ట్స్ అని ఉంటుంది. అవి ఏదైనా సరే మనుషులకి స్ప్రే చేసుకుని అలాగే కాళ్ళు చేతులు కడుక్కుని ఫామ్లోకి అనేది ఎంటర్ కాగలిగితే ఏ ఫార్మ్ అయినా హైజానిక్గానే చాలా సేఫెస్ట్గా అనేది ఫారం రన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సమ్మర్ దీనికి మెయిన్ ప్రివెంట్, దీనికి కోడికి ఎలా అంటే టెంపరేచర్ అనేది ఎక్కువ అయితే తట్టుకోలేదు. ప్లస్ సమ్మర్లో కూడా ప్రొడక్షన్ అనేది తగ్గుద్ది ఎవరికైనా సరే, మోర్టాలిటీ కొంచెం ఎక్కువ ఉంటుంది, ప్రొడక్షన్ అనేది తగ్గుద్ది. అప్పుడు ఆ టైంలో మనం సేమ్ మన ఇంట్లో వాడుకున్నట్టు గ్లూకోజు సేమ్ ఈ టైప్ ఆఫ్ మన విటమిన్ సి అనేది కొంచెం యాడ్ చేసుకుని మనం దీనికి ఆటోమేటిక్గా ఇస్తూ ఉంటారు. అదే వర్షాకాలం అయితే కొద్దిగా చెప్పాలంటే కొంచెం దానికి కరెక్ట్ సీజన్ అనమాట.
కొంచెం టెంపరేచర్ ఎక్కువైనా ప్రొడక్షన్ తగ్గుతుంది, టెంపరేచర్ తక్కువైనా ప్రొడక్షన్ కూడా తగ్గుతుంటుంది. ఇంకోటి ఏంటంటే ఫీడ్ ఇంటేక్ బట్టే ఉంటుంది. ఏదైనా ఫీడ్ ఇంటేక్ కరెక్ట్గా తీసుకుని కరెక్ట్గా అనేది మనం మెయింటైన్ చేసుకోగలిగితే మనకి ప్రొడక్షన్ అనేది బాగా రావడానికి అనేది అవకాశం ఉంటుంది.
Like and subscribe.